ఈ అంత్య దినాలలో అలనాటి పౌలును తలపించే పరలోక మర్మభరిత సందేశాలు. 13 సంవత్సరాల చిన్ననాటి నుండి దేవుని స్వాధీనమై ప్రతి విశ్వాసి బోధకుల స్థాయికి ఎదగాలనే హృదయభారం గల దైవజనులు కిరణ్ పాల్ గారు మనతో దైవ చిత్తం పంచుకోబోతున్నారు. ప్రతి విశ్వాసి పరిపూర్ణ సామర్థ్యతకై అపోస్తుల ప్రవక్తల పునాది, ప్రమాణ వాక్య ప్రకారమైన బోధ, వాక్యమును సరిగా విభజించు విధానం, ఆది సంఘ నియమము, సువార్తను గూర్చి మర్మము, వాక్య సారము, అంత్యకాల సేవా విధానం, శిష్యత్వము, పరిశుద్ధ వ్యక్తిత్వ నిర్మాణం. వాక్యం వింటుండగానే స్వస్థత పొందుతూ బోధకుల స్థాయి జ్ఞానంతో నింపబడుతున్నారు.
క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలైన మీ అందరికీ ప్రభువు పేరిట సమాధానం కలుగునుగాక. మనం నేర్చుకుంటున్న భక్తి ఎప్పుడూ మనకు ధైర్యాన్ని కలిగించాలి. మనం నేర్చుకుంటున్న భక్తి ఎప్పుడు మనల్ని నడిపించాలి. మనం నేర్చుకుంటున్న భక్తి 1000 మంది పడ్డా, 10,000 మంది పడ్డా, మనం మాత్రం మనం నేర్చుకున్న భక్తిలోనే నిలకడగా ఉండాలి. లోకం మనల్ని చూస్తుంది. ఆమేన్. యెహెజ్కేలు గ్రంథము 16వ అధ్యాయము 6వ వచనం ధ్యానం చేసుకుందాం. అయితే నేను నీ యొద్దకు వచ్చి రక్తములో పొర్లుచున్న నిన్ను చూచి, నీ రక్తములో పొర్లియున్న నీవు బ్రతకమని నీతో చెప్పి తిని, నీవు నీ రక్తములో పొర్లియున్నను బ్రతకుమని నీతో చెప్పి తిని. యెహెజ్కేలు గ్రంథము 16వ అధ్యాయం 6వ వచనములో నేరుగా దేవుడు మాట్లాడుతున్న మాటలువి. నేను నీ యొద్దకు వచ్చాను, ఆ సమయానికి నువ్వు రక్తములో పొర్లుచున్నావు, నీ రక్తములో పొర్లుచున్నావు, నేను నిన్ను బ్రతకమన్నాను. నీ తల్లి నిన్ను కనికరించకుండా విడిచిపెట్టింది, నువ్వు అప్పుడే పుట్టావు, ఇంకా నీ బొడ్డు కూడా కట్ చేయలేదు, నీవు అలా పడిపోయి ఉన్నావు, నిన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, నీ రక్తములో నీవు ఉన్నావు. ఆ టైములో నేను నీ దగ్గరకు వచ్చాను. మనం తల్లి గర్భం నుండి బయటికి వచ్చినప్పుడు మన పేగు ఇంకా కట్ చేయకముందు, బొడ్డు పేగు ఇంకా కట్ చేయకముందే దేవుడు మన దగ్గరకు వస్తాడంట. వచ్చి దీర్ఘాయుష్మాన్ భవ అన్నట్లుగా నీవు బ్రతుకు అని తప్పకుండా దేవుడు సెలవిస్తాడు. ఎందుకు బ్రతకమని ఉంటాడు ఆ రోజు? దేనికోసం బ్రతకమని ఉంటాడు?
ఏమండి, దావీదు భక్తుడు ఒకనాడేమో పుట్టగానే దేవుడు మన దగ్గరకు వస్తాడు అని ఇప్పుడు నేను చెప్తున్నాను. కానీ దావీదు భక్తుడు ఒక అనుభవంలోనికి వెళ్ళినప్పుడు దేవా నా దగ్గరికి రా, నా దగ్గరికి రా అని ప్రత్యేకంగా పిలవాల్సి వస్తుంది. 101వ కీర్తన 2వ మాటలో దావీదు ఏమంటున్నాడు చూడండి ఒకసారి.
నిర్దోష మార్గమున వివేకముతో ప్రవర్తించెదను, నీవు ఎప్పుడు నా యొద్దకు వచ్చెదవు?
నీవు ఎప్పుడు నా యొద్దకు వచ్చెదవు.
వచ్చెదవు.
నేను ఇంతకు మునుపు యెహెజ్కేలు గ్రంథంలో చదివించిన మాటనికి ఏం చెప్పాను? ఆయనే మన యొద్దకు వస్తాడు అని రాయబడింది. ఇప్పుడు ఇక్కడేమని అంటున్నాడు భక్తుడు? అయ్యా నీవు నా దగ్గరికి రా. ఏంటి అనుభవం ఏమిటి? ఎందుకని ఇలాంటి వైరుధ్యం ఇక్కడ కలిగింది అంటే, పుట్టినప్పుడు మనం ఏమీ తెలియని దశలో ఉన్నప్పుడు, మన హృదయం స్వచ్ఛంగా ఉన్నప్పుడు, మనం ఆయన అండర్లో ఉన్నప్పుడు, మన హృదయం పదిలంగా ఉన్నప్పుడు మనం పిలువనక్కరలేదు. ఎందుకంటే ఆ హృదయాన్ని ఖచ్చితంగా ఆయన స్వాధీనపరుచుకుంటాడు, సృష్టించుకున్నది ఆయనే కాబట్టి ఆయనే మన యుద్ధకు వచ్చాడు. కానీ మనం పెరిగి పెద్ద అయిన తర్వాత మన హృదయం చెడిపోతుంది. పాయింట్ నెంబర్ 1 ఏమండి, మన హృదయము మన స్వకీయమైన ఆలోచనలతో నింపబడుతుంది. నేను గత కొన్ని దినాల క్రితం చెప్పినట్లుగా ఫ్రీ will, సొంతగా ఆలోచించే తత్వంతో దేవునికి నచ్చింది కాక మనకు నచ్చింది ఆలోచిస్తూ ఉంటాం. అప్పుడు దేవుడు అనుకుంటుంటాడు, నీ హృదయంలో నాకంటే కూడా నీకు నచ్చిన ఆలోచనలే ఎక్కువగా ఉన్నాయి. ఈ హెచ్చరికా సందేశంలో నేను ఒక మాట అడుగుతున్నాను. మీరు దినములు గడుస్తున్నప్పుడు, ఒక దినమంతా మీ మీద నుంచి దాటి వెళ్తున్నప్పుడు దేవునికి నచ్చిన ఆలోచనలు ఎక్కువగా ఉంటున్నాయా, మనకు నచ్చిన ఆలోచనలే ఎక్కువగా ఉంటున్నాయా? ఏం జరుగుతుంది మీ హృదయంలో? ఒకసారి స్కాన్ చేసుకుందాం ఈ హెచ్చరికా సందేశంలో. బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా సెలవిస్తుంది. భక్తుడు కూడా ఈ వచనంలో తన హృదయమును గూర్చి మాట్లాడుతున్నాడు. చూద్దాం ఒకసారి, చూడండి మీరందరూ కూడా మీ పరిశుద్ధ గ్రంథాలు తెరిచి 3వ వచనం.
నా కన్నుల ఎదుట ఏ దుష్కార్యమును ఉంచుకొనను, భక్తి మార్గము తొలగిన వారి క్రియలు నాకు అసహ్యములు.
నా కన్నుల ఎదుట నేను ఏ దుష్కార్యమును ఉంచుకొనను.
ఉంచుకొనను.
కన్నుల ఎదుట దుష్కార్యములను ఉంచుకొనను అన్నాడు. దుష్కార్యం అంటే చెడ్డ కార్యములు అని. అయితే ఇంకో మాట, భక్తుడితడు, ఇతడెందుకు చెడ్డ కార్యాలను చేస్తాడు, ఇతడెందుకు చెడ్డ కార్యాలు ముందుంచుకుంటాడు? అయితే ఇక్కడ చెడ్డ కార్యాలు అంటే అపవిత్రమైన కార్యాలని కాదు. నేను మరలా చెప్తున్నాను, చెడ్డ కార్యములు అంటే అపవిత్ర కార్యములని కాదు. అపవిత్ర కార్యములు వేరు, చెడ్డ కార్యములు వేరు. చెడు ఏంటి అంటే రాయబడింది, మనుషుని నీతి అంతా దేవుని దృష్టికి ఎలాంటిదంట? మురికి. ఇప్పుడు మన నీతి, మన మంచి పనులు కూడా దేవునికి ఎలాంటివి? చెడ్డవిగానే ఉన్నాయి. ఇప్పుడు చెప్పండి, మన మంచి పనులు అపవిత్రమైనవా? కాదు. అపవిత్రమైన పనులు వేరు, చెడ్డవి వేరు. నేనేం చెప్తున్నానంటే దేవుని ఆలోచనలకు వేరుగా మన ప్రతి ప్రయత్నము దుర్మార్గమే అవుతుంది. దుర్మార్గం అంటే చెడ్డ మార్గం అవుతుంది. దేవుని ప్రణాళికకు వేరుగా వెళ్తున్న మన బ్రతుకు ఖచ్చితంగా అది చెడ్డదే అవుతుంది. దేవుని దృష్టికి చెడ్డది అని రాయబడింది. అందుకే నరుని హృదయం కేవలం ఎల్లప్పుడూ చెడ్డది. ఇదే కీర్తన 101వ కీర్తన 2వ వచనంలో చివరి లైన్లో ఇలా రాయబడింది చూడండి ఒకసారి.
నా ఇంట యథార్థ హృదయముతో నడుచుకొందును.
ఎలా నడుచుకుంటాడంట? యథార్థ హృదయముగా నడుచుకుంటాడు. కాబట్టి మొట్టమొదటి హెచ్చరిక పాయింట్ ఏమిటంటే, మనము మన హృదయములో మన గూర్చే ఎక్కువగా ఆలోచిస్తున్నామా, దేవుని చిత్తమును గూర్చి దేవుని వాక్యమును గూర్చి ఎక్కువగా ఆలోచిస్తున్నామా? భక్తుడు అంటాడు, నేను ఆయన వాక్యమును దివారాత్రములు ధ్యానిస్తున్నాను. మీరు వారం అంతట్లో వాక్యాన్ని ఎక్కువ ధ్యానిస్తారా, లేదంటే జరుగుతున్న పరిస్థితుల్ని ఎక్కువ ధ్యానిస్తారా? ఏం ఎక్కువ ధ్యానిస్తారు? భక్తుడు అంటాడు, నీ కృపను నేను ధ్యానించదను అంటాడు. మనం చాలాసార్లు ఏం చేస్తుంటామంటే మన చుట్టూన్న సమస్యలు ఎక్కువ ధ్యానిస్తుంటాం, మన బలహీనతలు మనం ఎక్కువ ధ్యానిస్తుంటాం. నేను మంచోన్ని కాదు, నేను మంచోన్ని కాదు, నాకు తెలుసు నేను ఎట్లా అంటున్నాను, నేను అది చేశాను, నేను ఇది చేశాను, ఇంకా దేవుడు నాకు దూరం అయిపోయాడు, నన్ను విడిచిపెట్టేశాడు. మీకు ఒక విషయం చెప్తున్నాను, నీవు పాపంలో పడ్డంత మాత్రాన, నీవు దేవునికి దూరమైనంత మాత్రాన, లేదంటే నువ్వు ఒక అడుగు వెనక వేసినంత మాత్రాన దేవుడు నిన్ను విడిచిపెట్టడు. అది కన్ఫర్మ్. ఎందుకో తెలుసా? ఆయన నిన్ను నువ్వు ఒక తప్పు చేస్తేనే విడిచిపెట్టేవాడైతే ఆయన అక్కడి నుండి ఇక్కడికి రానక్కర్లేదు. ఆయనకు తెలుసు భవిష్యత్తులో నువ్వు ఎన్ని తప్పులు చేస్తావో తెలిసే నిన్ను ప్రేమించడం ప్రారంభించాడు ఆయన. ఆమేన్. ధైర్యం తెచ్చుకోండి ఈరోజు, పశ్చాత్తాపం కూడా తెచ్చుకోండి ఈరోజు. ఏమండి, భవిష్యత్తులో నీ వలన ఎన్ని పొరపాట్లు తప్పులు జరిగితే ఆయన ఎన్ని రకాలుగా గాయపడతాడో ముందే చూసి, అయినా సరే చిన్నగా నవ్వి, అయినా నాకు నువ్వే కావాలరా, నువ్వు లేకపోతే నేను ఉండలేను అన్నట్టుగా దిగివచ్చి రెండు చేతులు జాచి సిలువలో తన ప్రాణాన్నిచ్చి ఇంత ప్రేమిస్తున్నాను నేను నిన్ను అని స్పష్టం చేశాడు ఆయన. ఏమండి, రోమపత్రికలో కూడా చాలా స్పష్టంగా రాయబడింది, 2వ అధ్యాయం 4వ వచనం చూడండి ఒకసారి.
దేవుని అనుగ్రహము మారుమనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహ ఐశ్వర్యమును సహనమును దీర్ఘశాంతమును తృణీకరించుదువా?
చూసారా, ఆయన సహనమును ఆయన అనుగ్రహమును తృణీకరిస్తున్నారు చాలామంది. ఆ పదం గురించి నేను ఈ వచనాన్ని చదివించాను, జాగ్రత్తగా వినండి. దేవుడు మీ ఎడల సహనం కలిగి ఉన్నాడు, అనుగ్రహం కలిగి ఉన్నాడు. కానీ మీకు మీరుగానే దేవుడు నాకు దూరంగా ఉన్నాడు అని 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 నిజంగానే తృణీకరిస్తున్నారు. దేవుడు నన్ను పట్టించుకోవట్లేదు, నేను అడిగింది ఇవ్వట్లేదు అనే అసహనంలో ఉండి ఇక దేవుడు నాకు దగ్గరగా లేడు అనే భ్రమలో తృణీకరించేస్తున్నారు. అయితే మీకు ఒక మాట చెప్తున్నాను, చాలాసార్లు మనం పొరపాట్లు చేస్తాం, అపవిత్ర కార్యాలు కూడా చేస్తాం, దుష్కార్యాలు కూడా చేస్తాం. అయితే దాని విషయంలో దేవుడు నీవు మారు మనసు పొందునట్లుగా బుద్ధిని అనుగ్రహిస్తాడు. ఇప్పుడు నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను, కొందరికి దేవుడు మారు మనసు పొందే అవకాశం కూడా ఇవ్వడు. కొందరికేమో మారు మనసు పొందే అవకాశం ఇస్తున్నాడు, ఇంకొందరికేమో మారు మనసు పొందే అవకాశమే ఇవ్వట్లేదు.
మీకు నేను ఒక విషయం జ్ఞాపకం చేస్తాను. తప్పిపోయిన కుమారుడు గుర్తున్నాడా? లూకా సువార్త 15వ అధ్యాయము 17వ వచనంలో తప్పిపోయిన కుమారుని ప్రస్తావన ఉంటుంది. అక్కడ అతనికి బుద్ధి వచ్చినప్పుడు వస్తాడంట తండ్రి దగ్గరికి. అవును, అతడికి బుద్ధి ఎలా వచ్చింది? ఎలా వచ్చిందండి బుద్ధి అంటే ఖచ్చితంగా దేవుడు అతన్ని దర్శించి ఉంటాడు. మానవుడికి బుద్ధి ఎలా కలుగుతుంది అంటే దేవుడు దర్శించినప్పుడే కలుగుతుంది, దేవుడు స్పర్శించినప్పుడే కలుగుతుంది. ఇప్పుడు ప్రశ్న, అదే నిజమైతే లోకంలో క్రీస్తు నెరగని వారికి కూడా బుద్ధి కలుగుతుంది కదా. అయ్యో నేను తప్పు చేశానని వారు కూడా మల్లుకుంటున్నారు కదా. అలాంటప్పుడు వారికి ఎవరు కలగజేస్తున్నారు? వారికి దేవుడే కలగజేస్తున్నాడు. ఎందుకంటే భూమి అందంతటా ఆయన కృప విస్తరించున్నది, భూమి అందంతటా ఆయన కనుదృష్టి ఉంది. దేవునికి స్తోత్రం. ఆయన తన పిల్లల్ని రక్షణలోనికి నడిపించుకోవడానికి, వారు సువార్త వినడానికి వీలుగా ఉండడానికి దయామయుడైన దేవుడు సాతాను వలలో చిక్కుకున్న వారిని అప్పుడు అప్పుడు వారి దగ్గరికి వెళ్ళి వారిని ముట్టి వారి తప్పులు వారికి అర్థమయ్యేటట్లు చేసి, స్పృహలోనికి వచ్చేటట్లు చేసి, పశ్చాత్తాపపడేటట్లు చేసి, వారికి ఏదో ఒక సంభవాన్ని కలగజేసి ఆ టైంలో వారు సువార్తను అంగీకరించేటట్లు దేవుడే చేస్తుంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. నీవు ఆయనను నమ్ముకున్నావు, ఆయన నీకు నెమ్మదినిస్తాడు, సమాధానంనిస్తాడు, ఇబ్బందుల నుంచి నిన్ను విడిపించేటట్లు, నీవే గెలిచేటట్లు చేస్తాడు, చేయడని కాదు. ఆయనని నమ్ముకున్నప్పుడు నీకు సమస్యలు తొలగిపోయి, ఇబ్బందులు తొలగిపోయి నువ్వు నెమ్మదిగా ఉండడమే నీకు కావాలా? నీవు ఆయన రూపంలో మారడం కూడా కావాలా? ఈరోజు స్పష్టత ఇస్తున్నాను నేను. యేసుని నమ్ముకున్నాను, నా వివాదాలు తొలగిపోవాలి, నా బాధలు తొలగిపోవాలి, నా ఇబ్బందులు తొలగిపోవాలని ఈరోజు క్రైస్తవ ప్రపంచమంతా యేసు దగ్గరకు వస్తుంది. యేసు నమ్ముకున్న తర్వాత నాకు ఏ సమస్య రాకూడదు అని అనుకుంటుంది. నిజమే. అయితే నేను రెండు భాగాలుగా విడదీస్తాను, ఇక నుంచి సమస్య రాదు. మొదటి భాగం, యేసుని నమ్మితే నాకు నెమ్మది కావాలి, సమాధానం కావాలి, అప్పులు తొలగిపోవాలి, వేదనలు తొలగిపోవాలి, మరలా నా మీదకి ఏ బాధ రాకూడదు, నన్ను పూర్తిగా ప్రొటెక్షన్ చేయి ప్రభువా అంటారా? ఖచ్చితంగా దేవుడు అదే పని చేస్తాడు. అయితే ఇది మాత్రమే కావాలనుకున్న వ్యక్తులకి దేవుని స్వారూప్యం రాదు. నాకు కేవలం ప్రొటెక్షన్ కావాలంటే ఇక నుంచి గాలి కూడా నిన్ను ఇబ్బంది పెట్టదు, గాలి కూడా ఇబ్బంది పెట్టదు. దేవుడు అద్భుతం చేస్తాడు, చుట్టూ కంచె వేస్తాడు. కానీ లాభం ఉండదు. ఏంటంటే బూర మోగినప్పుడు మాత్రం ఎత్తబడం. కడబూర మ్రోగినప్పుడు ఎత్తబడమండి. ఎందుకో చెప్పనా? బైబిల్ చాలా స్పష్టంగా చెప్పింది, మనం సమస్యల గుండానే పరలోకం వెళ్ళవలసి ఉన్నది. పరలోకంకి ఎలా వెళ్ళాలంట? సమస్యల గుండానే వెళ్తామని రాయబడింది కదా. రోమాపత్రిక 8:17 వచనంలో అయితే మీరు దేవుని వారసులు అవ్వాలంటే ఆయనతో శ్రమ కూడా పడాలని ఉంది. సో దేవుని పిల్లలై సుఖించాలనుకుంటే ఒక మార్గం ఉంది, నేను దేవుని స్వారూప్యంలోనికి మార్చబడతానంటే ఇంకొక మార్గం కూడా ఉంది. ఇదన్నమాట భక్తి జీవితపు ప్రాసెస్.
అందుకే చాలా ఎక్కువ మందికి దేవుడు ఇంకా అర్థం కాలేదు, డౌట్స్ మిగిలిపోయాయి. చాలామంది ఇంకా యేసు దగ్గరికి రాకపోవడానికి ఇంకో కారణం కూడా ఏమండి, గత వారం ఆ కారణం నాకు తెలిసినప్పుడు నేను ఆశ్చర్యపోయి అయితే దీని గురించి అర్థమయ్యేటట్టు చేద్దాం అనిపించింది. ఏమండి, డాక్టర్ గారు నాకు ఆ విషయం స్పష్టంగా అర్థమయ్యేటట్టు చేశారు. ఒక 5 నిమిషాల్లో మాట్లాడినప్పుడే అర్థమైంది, ఓహో ప్రజల్లో ఈ బలహీనత ఉందన్నమాట, అయితే నేను ఈ సందేశం ఇవ్వాలి అని. దేవుడు డాక్టర్ గారి ద్వారా నేను ఏం సందేశం ఇవ్వాలో ఈరోజు గత వారం ప్రభు నాతో మాట్లాడారు. Praise the Lord. నేను అందరిలోంచి దేవుడు నాతో మాట్లాడుతుంటాడని నేను గమనిస్తుంటాను. కొన్నిసార్లు నేను దేవుణ్ణి అడుగుతాను, ప్రభా నువ్వు స్వరం ద్వారా మాట్లాడతావు, వాక్యం ద్వారా మాట్లాడతావు, కరెక్టే, కానీ ఈరోజు మాత్రం నా ఎదుటున్న వారితో కూడా మాట్లాడు అని ఎప్పుడైతే నేను అనుకుంటానో అప్పుడు ఎవరో ఒకరు నాతో మాట్లాడతారు, అది నేను గ్రహిస్తాను. దేవుడు ఆ రోజు డాక్టర్ గారిలోంచి నాతో ఏం మాట్లాడాడంటే, బాబు నువ్వు ఈ సందేశం ఇవ్వాలి, యేసుని నమ్మిన తర్వాత సమస్యలేంటి, ఇబ్బందులేంటి, వేదనలేంటి, ఆయన మన తండ్రి కదా, ప్రొటెక్ట్ చేసుకోవాలి కదా మనల్ని. అందుకే చాలామంది యేసు దగ్గరికి రాలేకపోతున్నారు. బ్యాప్టిజం తర్వాత సమస్యలు ఎక్కువైపోతాయనే భయం వారిలో ఉంది. అయితే ఆ భయం తొలగించే సందేశం రావాలనుకున్నాడు దేవుడు. Praise the Lord. ఇప్పుడు నేను దాన్ని వివరణిస్తున్నాను. భయపడకండి, దేవునితో స్పష్టంగా చెప్పండి, నాకు నీ రూపం వద్దు, నువ్వొద్దు, నువ్వు ఇచ్చే సమాధానం కావాలి, నెమ్మది కావాలి, ఖచ్చితంగా అదే ఇస్తాడు. Praise the Lord. ఎవరైనా నా దగ్గరకు వచ్చి నువ్వంటే నాకు ప్రాణం అన్నయ్య, నేను నిన్ను చాలా ప్రాణాతి ప్రాణంగా ప్రేమిస్తున్నా, కానీ నిన్ను నేను సంతోషపెట్టాను, నువ్వు మాత్రం నన్ను సంతోషపెట్టంటే ఖచ్చితంగా సంతోషపెడతాను. నేను సంతోషపడకపోయినా పర్లేదు, అతను మరి అంత నన్ను ప్రాణంగా ప్రేమించేవాడు సంతోషపడాలనుకుంటా. ఈ మనిషికే ఇంత కమిట్మెంట్ ఉంటే దేవునికి ఉండదా? టీవీ ద్వారా వింటున్న వాళ్ళకు కూడా చెప్తున్నా, బ్యాప్టిజం పొందితే సమస్యలు వచ్చేస్తాయి, ఇబ్బందులు వచ్చేస్తాయి అంటున్నారు కదా. నేను ఒక మాట అంటున్నాను, బ్యాప్టిజం పొందని అన్యుడికి కూడా, అంటే క్రీస్తుని ఎరగని వారికి కూడా సమస్యలు వస్తున్నాయి, పోతున్నాయి, వస్తున్నాయి, పోతున్నాయి. యేసు నమ్మిన వారికి కూడా సమస్యలు వస్తున్నాయి, పోతున్నాయి. సమస్యలు రాకుండా ఉండదు, వస్తాయి, పోతాయి. ఎందుకంటే ఈ శరీరంలో ఉన్నాం మనం, మొదటి కారణం. రెండవది, భిన్నాభిప్రాయములు కలిగిన ప్రజల మధ్యలో ఉన్నాం. ఏమండి? మూడవది, అనేక అవసరతలు కలిగి ఉన్నాం. ఈ మూడు కలిగి ఉన్నంత వరకు సమస్యలు వస్తూనే ఉంటాయి. అందుకే దేవుడు ఏమన్నాడు, అక్కడ ఇంకా మీకు ఏ అవసరత ఉండదు, అక్కడ ఇంకా భిన్నాభిప్రాయాలు ఉన్నా సరే మీరు అర్థం చేసుకునే నా మనసు మీకు ఉంటుంది. మూడోది ఏమిటి, మీకు అసలు ఆకలి దప్పులే ఉండవు. ఆ రాజ్యంలో మీకు ఇంకా వేరే సమస్యలు రావు. దేవుని స్తుతిస్తారు, దేవుడిచ్చిన పని చేస్తుంటారు, దేవదూతల మధ్యలో ఉన్న భిన్నాభిప్రాయాల్ని సరి చేస్తుంటారు, జ్ఞానం కలిగి నడుచుకుంటారు. కానీ ఈ లోకంలో శరీరంతో ఉన్నాం, కొన్ని అవసరతలు ఉన్నాయి, కొన్ని బాధ్యతలు ఉన్నాయి, చుట్టూ మనుషులు ఉన్నారు. మనం ఏ తప్పు చేయకపోయినా వారు తప్పుడు ఆలోచనలు చేసినా సరే భిన్నాభిప్రాయాలు కలిగి మనసు వేదన కలిగి అదొక సమస్య అవుతుంది. అరే వీడు అర్థం చేసుకోవట్లేదు, ఎప్పుడు గొడవ పడుతున్నాడు అని. ఏమండి, నీకు నీవు తప్పు చేయకపోయినా వాడి వల్ల కూడా ఏమవుతుంది, మనకి సంతోషం పోతుంది. ఇలా ఎన్నో సమస్యలు ఉంటాయి కదా. భార్య నమ్మకస్తురాలే కావచ్చు, కొన్నిసార్లు భర్త వల్ల ఇంట్లో గొడవలు, తాగొస్తుంటాడు, అపార్థాలు చేస్తుంటాడు, అనుమానిస్తుంటాడు.
కొన్నిసార్లు భర్త మంచిగా ఉన్నా సరే భార్యలాగా, కొన్నిసార్లు ఏమో భార్య భర్తలు బాగుంటే పిల్లలతో, ఇలా లోకంలో ఉన్నంత వరకు ఏదో ఒక సమస్య మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. ఇప్పుడు చెప్పండి, బాప్తిజం తీసుకుంటేనే సమస్యలు వస్తాయా అంటే తీసుకోకపోయినా వస్తాయి. కానీ బాప్తిజం తీసుకున్నప్పుడు దేవుని బిడ్డవయ్యావు కాబట్టి సాతాను ఊరుకోడు, మన మీద అటాక్ చేస్తుంటాడు. నువ్వు నా రాజ్యంలోంచి దేవుని రాజ్యంలోనికి వెళ్ళిపోయావు, నేను నరకం తీసుకెళ్దామంటే నువ్వు పరలోకం వెళ్ళే గుంపులోకి వెళ్తావా, నిన్ను నేను నెమ్మదిగా ఉండనివ్వనని వాడు అటాక్ చేస్తుంటాడు. అయితే ఇక్కడ ప్రొటెక్షన్ ఉండదా? ఉంటుంది. సహవాసములో మనం నిలకడగా ఉన్నప్పుడు చుట్టూ కంచ వేయబడుతుంది మనకి. అందుకే చూడండి, సహవాసములో ఉన్నప్పుడు సంఘము ఏకముగా కూడి ప్రార్థించినప్పుడు చెరసాల పునాదులు వణికాయి అని రాయబడింది. దేవునికే మహిమ కలుగునుగాక. చెరసాల పునాదులు వణికాయి. అలాగునే సహవాసంలో ఉన్నప్పుడు సాతాను ఎన్ని అగ్నిబాణాలు వేసినా విశ్వాసం అనే డాలడ్డొస్తుంది. దేవుడు వాటిని ఆర్పేసేటట్లు మనకు శక్తిని ఇస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి సమస్యలు వస్తాయి, వెళ్తాయి. దేవుని రూపం కావాలి అంటే మాత్రం సమస్యలు తప్పవు. ఈ లోకంలో నెమ్మదే కావాలంటే మాత్రం దేవుని రూపం దొరకదు. సో ఈ రెండిట్లో మనం దేన్ని చూస్ చేసుకుందాం, దేన్ని దేవుని దగ్గర కోరుకుందాం? ఆయన స్వారూప్యము ఆయన వారసత్వం కావాలని కోరుకుందాం కదా. ఒకవేళ ఆయన స్వారూప్యం ఆయన వారసత్వమే కావాలంటే నలిగి విరిగిన మనస్సు మనకు అవసరం. ఏదో ఒక కోణంలో నలిగిపోతుంటాం. అందుకే కొన్నిసార్లు కొందరి మీదకి రోగాలు వస్తాయి, ఉపద్రవాలు వస్తాయి. గాయం చెయ్యువాడను నేనే, గాయం కట్టువాడను నేనే. కాబట్టి కొన్ని గాయములు కలిగిన తర్వాత దేవునికి దగ్గర అవుతాం మనం. నష్టమేమి? ఒక్కటే నమ్మండి, ఎన్ని గాయములు కలిగినా నేను నాశనం అవ్వను, నేను పాడవ్వను, నేను పడిపోను. ఎందుకంటే రాయబడింది, నా కృప నీకు చాలు. నా కృప నిన్ను కాపాడుతున్నప్పుడు మెట్టలు తత్తరిల్లినను, పర్వతములు కదిలినను, నా కృప నిన్ను విడిచిపోదు. ఆమేన్ కదా. కొన్నిసార్లు నువ్వు తప్పు చేస్తావు, పొరపాటు చేస్తావు, పాపం చేస్తావు. అప్పుడు కూడా దేవుడు నీ దగ్గరే ఉంటాడు, నిన్ను విడిచిపెట్టిపోడు. నీకు కొన్ని అవకాశాలు ఇస్తాడు, మారు నాన్న, నా దగ్గరికి రా నాన్న అని. కొన్నిసార్లు తప్పు చేయకుండానే గాయం ఇస్తాడు. ఎందుకు ఇస్తాడంటే అనుభవం కోసం. నీకు ఈ ఘట్టంలో అనుభవం రావాలి నాన్న, తప్పదు. ఇప్పుడు నువ్వు గాయపడితే కొన్ని పనులు మానుకుంటావు, కొన్ని చోట్లు ఉంటావు, కొన్ని ఆలోచనలు చేస్తావు. ఆ నిమిషంలో ఆ ఒక్క ఆలోచన కోసం ఇదంతా చేశాను నేను, ఆ అనుభవం వస్తే చాలు, మరలా నేను పోగొట్టుకున్న దానికి రెట్టింపులు నీకు ఇచ్చేస్తాను అని దేవుడు ఎదురు చూస్తుంటాడు. ఆమేన్. నా అనుభవ జీవితంలో నేను అనుభవించాను, నేను పోగొట్టుకున్నది రెట్టింపులుగా చాలాసార్లు అనుభవించాను. ఆమేన్. నాకు తల్లిదండ్రి ప్రేమ పూర్తిగా తెలీదు. అనుభవించే చిన్న వయసులో దేవుడు నన్ను పిలిచేసుకున్నాడు. ఆ తల్లిదండ్రుల ప్రేమ నాకు తెలియదు, కానీ ఈరోజు సంఘం ప్రేమ ద్వారా నేను ఆ ప్రేమనే మర్చిపోయాను. Praise the Lord. సంఘ ప్రేమ, క్రైస్తవ ప్రేమ, క్రీస్తు ప్రేమ దాన్ని మర్చిపోయేటట్లు చేసింది నాకు. ఎందుకంటే అది ఎట్లుంటుందో తెలియనప్పుడు, ఇది తెలిసినప్పుడు దాని గురించి పెద్ద పట్టింపే లేకుండా చేశాడు.
నేను ఏమేం పోగొట్టుకున్నానో అన్ని దేవుడు నాకు ఇస్తూ వచ్చాడు. ఏమండి, ధైర్యాన్ని పోగొట్టుకున్నాను, ఇచ్చాడు. విశ్వాసాన్ని పోగొట్టుకున్నాను, ఇచ్చాడు. రెండంతలు, ఒకటి కూడా కాదు, రెండంతలు, డబల్. జ్ఞానాన్ని పోగొట్టుకున్నాను, ఇచ్చాడు. ఒంటరి వాడిని అయ్యాను, అందరిని ఇచ్చాడు. ఏది నేను ఆయన కోసం పోగొట్టుకున్నానో అన్నీ ఆయన నాకు ఇస్తున్నాడు. మీరు గమనించారో లేదో, విసర్జింపబడ్డ మనుషుల్లో నుండే దేవుని ప్రణాళిక వస్తూ వచ్చింది. నాకు ఈ మాట అంటే ఇప్పుడు ఏడవాలనిపిస్తుంది, కన్నీళ్ళు గార్చాలనిపిస్తుంది, దేవుణ్ణి వేడుకోవాలనిపిస్తుంది. ఆయన యోగ్యులను ఎన్నుకోలేదు, అయోగ్యులను ఎన్నుకున్నాడు. ఎందుకో తెలుసా? అపవిత్రుణ్ణి పరిశుద్ధపరచుకొనగల సమర్థుడైన దేవుడు కాబట్టి. హల్లెలూయా. ధైర్యంగా ఉండండి. ఇన్నాళ్ళు ఏం జరిగిందో మర్చిపోండి. ఇక ముందు ఏం జరగకుండా జాగ్రత్త పడండి. దేవునికి నచ్చిందే ఆలోచించండి, దేవుడికి నచ్చిందే చేయనివ్వండి, దేవుడికి అనుకూలంగా ఉండే ప్రయత్నం చేయండి. అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. భక్తుడు అడుగుతున్నాడు, నా యొద్దకు రాని. తప్పిపోయిన కుమారుడు అడగకుండానే దేవుడు అతనికి బుద్ధిచ్చాడు. దేవుడు అతని మనస్సు ఎరిగిన వాడు. వీడు పశ్చాత్తాపపడతాడు నేను బుద్ధిస్తే, ఇక నుంచి నమ్మకంగా ఉంటాడు నేను బుద్ధిస్తే, తప్పకుండా తండ్రికి నమ్మకంగా ఉంటాడని దేవుడు ఎరిగిన వాడై తన మనసు ఎరిగిన దేవుడు తనకు పశ్చాత్తాపపడే అవకాశం ఇచ్చాడు. ఏసావుకి ఇచ్చాడు అవకాశం. తను శ్రద్ధగా వెతికాడంట పాపం, అయినా కానీ చాయిస్ ఇవ్వలేదు. ఎందుకంటే వీడు ఇప్పుడు శ్రద్ధగా వెతుకుతాడు, ఇస్తే మళ్ళీ నెక్స్ట్ పోగొట్టుకుంటాడని దేవునికి బాగా తెలుసు. కాబట్టి దేవుని ప్రజలారా, మీ మనసులో మీరు ఆలోచన చేసేటప్పుడు కృంగిపోయే ఆలోచనలు పెట్టుకోకండి. దేవుడు మిమ్మల్ని లేవనెత్తగలడు, పడిన చోటే మిమ్మల్ని లేవనెత్తగలడు, మిమ్మల్ని పవిత్రపరచగలడు. కొన్ని గాయాలు మీలో కలగడానికి చూడండి, అయ్యో నేను అపవిత్రుడనన్ను ఒక్కసారి కూడా అనుకునే పరిస్థితి రాకపోతే నేను నీతిమంతుడను, అందరికంటే మంచోన్ని, నాకంటే ఎవరు మంచోళ్ళు అనే గర్వములో నుండి ఇంకో లూసిఫర్లోనే తయారవుతుంటాడు. అందుకే నీకు స్పృహ కలిగేటట్లు దేవుడు చేస్తుంటాడు అప్పుడప్పుడు. దేవుడు యోబును నీతిమంతుడు అన్నాడా లేదా? కానీ యోబు ఏమంటాడు చివరిలోకి వచ్చి? అపవిత్రుడను అన్నాడు. అన్నాడా? నన్ను నేను అసహించుకొను చున్నాను. ఏం అపవిత్రత అది? హృదయములో దేవుని గూర్చి తక్కువ అంచనా వేసుకోవడం కూడా అపవిత్రతే. దేవుని హృదయంలో అనుమానించడం కూడా అపవిత్రతే. ఏమండి, చెడ్డ కార్యమే అది. అందుకే మన హృదయంలో ఖచ్చితంగా మనం ధ్యానించాల్సిన విషయాలు ఏంటంటే, నేను మంచివాడిని కాదు కరెక్టే, దేవుడు మంచివాడు కాబట్టి నన్ను మంచివానిగా చేస్తాడు. నా పక్కవాడు కూడా ఇలాంటి అనుభవంలోనే ఉంటాడు. అప్పుడు ఎవరికి ఏ అనుభవం కలిగినా ఒకరినొకరు అర్థం చేసుకోగలుగుతాం మనం. ఆమేన్. ఇతన పాపం చేశాడా, తప్పు చేశాడా, పడిపోయాడా, చిచ్చిచి అని పక్కన పెట్టకూడదు ఎప్పుడు, తప్పది. WCM నినాదం ఏమిటి?
సహోదరునిలో పొరపాటు ఉంటుంది, సహోదరుడే పొరపాటు కాదు. అలాంటి మనసు తెచ్చుకోండి. ఇంకా శాస్త్రులు పరిచయం లాంటి అధిక నీతి మనకు ఉండదు. క్రీస్తు నీతి మనకు ధరింపజేస్తాడు ఆయన. ఆమేన్. కాబట్టి ఈరోజు హెచ్చరిక సందేశంలో మీ హృదయాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి, ఎదుటివారితో జాగ్రత్తగా ఉండండి. మీకు కలిగే గాయాలు కూడా మీ మంచి కోసమే. గాయాలు కలిగిన దేవుని చేయబట్టుకోండి. మీరు పడ్డా దేవుని చేయబట్టుకోండి, నిలబడ్డా దేవుని చేయబట్టుకోండి. ఆయన మాత్రం మిమ్మల్ని విడిచిపెట్టడు. మిమ్మల్ని విడిచిపెడితే మీరు ఇంకా నరకమే వెళ్తారు. వాడు సాతాను సంపాదించుకునే ప్రయత్నం చేస్తుంటే దేవుడు ఎందుకు విడిచిపెడతాడు? ఏ విధము చేతనైనా మిమ్మల్ని అగ్నిలోంచి లాగాలి అని చెప్పాడు ఇక్కడ. విడిచిపెట్టాడు, విడిచిపెట్టాడు. అందుకే ప్రతి ఆదివారం వాక్యం ద్వారా మనల్ని శుద్ధి చేస్తున్నాడు. ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా కన్న తండ్రి, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న మా ప్రభువా, ఈ భూప్రపంచ ప్రజలందరికీ ప్రభువా నీ సత్యము తెలియనట్లుగా పరిశుద్ధాత్ముడ మీరు దిగిరండి. నీ కార్యము జరుగునుగాక, నీ మహిమ కలిగిన హస్తము ప్రతి ఒక్కరి మీదకి వచ్చునుగాక. మారు మనసును అయా పశ్చాత్తాపమును వాక్య జ్ఞానానుభవమును మీరు అనుగ్రహించండి. ఇంకా అనేక సంగతులు గ్రహింతురుగాక. సంఘములన్నింటినీ నీ చేతికి అప్పగిస్తూ యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలారా, ప్రభు పేరిట మీ అందరికీ సమాధానం కలుగునుగాక. ఇప్పుడు మీ అందరికీ శుభవార్త. గుడివాడ బేతవోల్ వాటర్ ట్యాంక్ పక్క వీధిలో ఉన్నటువంటి WCM చర్చ్లో మీ అందరి కోసం ఉదయకాలపు ఆరాధన ప్రారంభించడం జరిగింది. ప్రతి ఆదివారం ఉదయం 7 గంటల నుంచి 9 గంటల వరకు మొదటి ఆరాధన, ఉదయం 9:30 నుండి 12:30 గంటల వరకు రెండవ ఆరాధన, సాయంత్రం 6 గంటల నుండి 8:30 గంటల వరకు తమిర్షి గ్రామంలో మూడవ ఆరాధన జరుగుతుంది. అద్భుతమైన స్తుతి ఆరాధన, వాక్య ధ్యానము, ప్రభు శరీరము రక్తము తిని త్రాగే అనుభవంలోనికి, దేవుని నియమములో సాగిపోయే అద్భుతమైన ఘట్టంలోనికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. అత్యంత త్వరలో మా హిందీ ఆరాధన, ఇంగ్లీష్ ఆరాధనలు కూడా ప్రారంభించబడబోతున్నాయి. ప్రార్థన చేయండి, పాల్గొనండి. వాక్యం లేక ఇబ్బంది పడుతున్న వారులారా, ఏ మందిరానికి వెళ్ళలేక ఇబ్బంది పడుతున్న వారులారా, మీకు స్వాగతం. దేవుడు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.
Car చీకటిలో క్రైస్తవం సత్యానికి తల వంచని వేషమే మోసము. మార్చుకో నీ గుణం, చంపుకో నీ అహం, దుర్దినం రాకముందే మేలుకో తక్షణం, వేడుకో క్రీస్తుని. కారు చీకటిలో క్రైస్తవం సత్యానికి తల వంచని వేషమే మోసము. విలాసాల విందులోన నోవహు కాలపు క్రైస్తవం, గలిబిలి బోధకుల నడుమ గల్లంతయ్యే విశ్వాసం. సంఘమన్న పేరుతో మినిస్ట్రీల మత్తులో, బబులోను బాటలో వ్యాపారపు విపత్తులో, వ్యాపారపు విపత్తులో, కారు చీకటిలో క్రైస్తవం సత్యానికి తలవచ్చని వేషమే మోసము.